అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా రైతు సోదరులకి రేపు మేడే ఫస్ట్ తారీఖు ఒకటో తారీఖు కార్మికుల దినోత్సవం సందర్భంగా మార్కెట్ యార్డ్కి అయితే సెలవండి. మళ్ళీ శుక్రవారం మార్కెట్ ఉంది. సరే, ఈరోజు సరుకులు అయితే ఎనభై తొంభై వేలకి పైనే ఉంటున్నాయి కానీ తగ్గట్లేదు సరుకులు. సరుకులు అయితే బాగా వస్తున్నాయి, సరుకులు బాగా వస్తున్నాయి కానీ సరే మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది వీడియోలో పూర్తిగా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్కోసారి సరుకులు ఎక్కువ వచ్చినప్పుడు ఆ మార్కెట్ గ్యాదర్ చేసే క్ర క్రమంలో ఒక్కోసారి వీడియో కూడా లేట్ అవుతుందండి. ఎందుకంటే పూర్తి రిపోర్ట్ ఇవ్వాలి కాబట్టి జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి వీడియో చూస్తున్నాను కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ కర్నూలు వైపు నుంచి కూడా కొద్దిగా డీడీలు క్వాలిటీలు ఉన్న మిర్చి బాగానే ఉందండి. పదకొండు వేలు దాకా జరిగిందండి మార్కెట్లో. క్వాలిటీ ఇంకా బాగుంటే కనుక, ఎందుకంటే లాస్ట్ కోతలు కాబట్టి ఉండోటలో ఎక్కడైనా ఒకటి రెండు చోట్ల రెండో కోతలు అయితే కొంచెం పదకొండు ఆ రేంజ్లో ఒక రూపాయి రెండు రూపాయలు పడ్డా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కర్నూలు డీడీకి ఉన్న డిమాండ్ అట్లా ఉంటుంది. క్వాలిటీ ఉంటే అవి కూడా ఏడు వేలు కాంచి మొదలై Kurnool D D three four one కూడా అటు ఏడు వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ రేట్ చూసుకుంటే పన్నెండు వేలు దాకా జరుగుతుంది. నెంబర్ ఫైవ్ అయితే అటు డెబ్బై ఐదు వందలు ఎనిమిది వేలు కానించి పదకొండు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి. ఇంకా బ్యాడ్గి చూసుకుంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి మార్కెట్లో పెద్దగా క్వాలిటీలు అనేవి లాస్ట్ కోతలు వచ్చినా కానీ అక్కడక్కడ రెండో కోతల కాయలు వచ్చినప్పుడు కొంచెం ధర కూడా అటు ఏడు వేలు డెబ్బై ఐదు వందల కానించి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పన్నెండు వేలు దాకా జరుగుతుందండి. టూ జీరో ఫోర్ త్రీ కూడా ఇంచుమించుగా ఇదే మార్కెట్ జరుగుతుంది, పన్నెండు వేల దాకా జరుగుతుంది. సింజెంటా బ్యాడ్కి విషయానికి వస్తే అటు ఏడు వేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా జరుగుతుందండి మార్కెట్లో. బుల్లెట్ క్వాలిటీ ఉంటే పదకొండు నుంచి పైన జరుగుతుందండి. ఎక్కువగా పదివేలు లోపు క్వాలిటీలు అంటే ఏడు వేలు కాడి నుంచి మీడియం మీడియం బెస్ట్లు క్వాలిటీ ఉంటే పదకొండు ఆ పైన జరుగుతున్నాయి. తర్వాత తేజ మార్కెట్ మామూలుగా స్టడీ మార్కెట్గానే వెళ్తుందండి. ఒకటి రెండు చోట్ల నిన్న ఏసీ చూశాను, పద్నాలుగు వేలు జరిగినాయండి. ఏసీలో సరుకు క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. ఒకటి రెండు చోట్ల పెట్టారు. మామూలుగా మనం యార్డ్లో చూసుకుంటే అటు ఎనిమిది వేలు కానీ జరుగుతున్నాయండి మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి ఆరు రూపాయలు ఏడు రూపాయలు క్వాలిటీ ఉంటే పదమూడు వేలు జరుగుతుందండి మార్కెట్లో. ఏది అటు కందుకూరు పొదిలి అటువైపు కొద్దిగా రెండో కోతలు వస్తున్నాయి, క్వాలిటీలు బాగుంటున్నాయి, పదకొండు వేలు దాకా పదమూడు వేలు దాకా జరుగుతుంది. పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా. సరే, క్వాలిటీల ప్రకారం మన యార్డ్లోకి వచ్చిన క్వాలిటీలు తేజాలు చూసుకుంటే అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి ఎక్కువగా. పన్నెండు వేలు అనేది బెస్ట్ క్వాలిటీలు అక్కడక్కడ ఎక్కువగా పదకొండు వేలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి.
తర్వాత three thirty four super ten, ఈ so super ten three thirty four అటు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు కానించి పదివేలు. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా బాగా ఉంటే సూపర్ టెన్ మద్రాస్ క్వాలిటీలు అవి రావట్లేదండి. మన ప్రకాశం కానీ అటు కర్నూలు వైపు వచ్చే లేస్ క్వాలిటీలు వస్తున్నాయి. ప్రకాశం కొంచెం రంగు ఉంటుంది కానీ సైజు తక్కువ, పదివేలు దాకా అయితే జరుగుతున్నాయి. తర్వాత రకం బంగారం. బంగారం చూసుకుంటే అటు ఏడు వేలు కానించి పదివేలు, సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన వంద రెండు వందలు తేడాతో జరుగుతున్నాయి. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో కూడా మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి, మీడియం మీడియం బెస్ట్. తర్వాత రోమి టూ సిక్స్, రోమి టూ సిక్స్ కూడా క్వాలిటీ ఉంటే అడుగుతున్నారండి వ్యాపారస్తులు. సరే ధర చూసుకుంటే ఏడు వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు అండి. మధ్యలో మీడియం మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు పదివేలు, బెస్ట్ అయితే పదకొండు వేలు అటు జరుగుతున్నాయి బెస్ట్ ప్లస్లు. తర్వాత షార్క్, షార్క్ కూడా ఏడు వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల లోపు జరుగుతున్నాయండి. అదే సన్నకత్తు ఉంటే పదకొండు పైన జరిగే అవకాశాలు ఉన్నా సన్నకత్తు కాకుండా బద్ది టైప్ వస్తే కనుక పదకొండు లోపు అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి షార్క్. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా, ఇవి ఏడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు మీడియం, ఎనిమిది నుంచి తొమ్మిది వేలు మీడియం బెస్ట్లు, తొమ్మిది నుంచి పదివేలు, పదివేల ఎనిమిది దాకా బెస్ట్లు, పదివేల ఐదు నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు డీలక్స్లు అండి. Super two seventy three quality super quality ఉంటే కనుక పన్నెండు వేలు అంక అనేది చూడగలుగుతాం కానీ కానీ క్వాలిటీ లేవు. పదకొండు వేలు లోపులే, పదివేలు పదివేలు లోపు ఎక్కువ ఉంది. ఆరుమూరు, ఆరుమూరు కూడా పర్లేదంటే కొద్దిగా సేల్స్ క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. మార్కెట్లో ఏడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు మీడియం, ఎనిమిది నుంచి తొమ్మిది వేలు మీడియం, ఎనిమిది నుంచి ఎనిమిది వేల ఎనిమిది మీడియం బెస్ట్లు, తొమ్మిది వేలు బెస్ట్లు, తొమ్మిది నుంచి పది తొమ్మిది వేల ఎనిమిది బెస్ట్ ప్లస్లు అండి, పదివేలు డీలక్స్లు అండి. క్వాలిటీ ఉంటే పదివేలు డీలక్స్లు జరుగుతున్నాయి ఆరుమూరు. తర్వాత క్లాసిక్ సంఘం, ఈ మార్కెట్లో కొంచెం థర్టీ ఫోర్కి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి ఆ టైపులో ఉంటాయి కాబట్టి క్లాసిక్ కానీ సంఘం కానీ ఇవి మార్కెట్ చూసుకుంటే అటు ఏడు వేలు కాడి నుంచి మొదలై తొమ్మిది వేలు తొమ్మిది వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి క్వాలిటీ ఉంటే. క్లాసిక్గా సంఘం సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన జరుగుతున్నాయి. కొంచెం ఎవరన్నా స్టాకిస్ట్ ప్లేస్లో పెట్టుకునే వాళ్ళు వ్యాపారస్తులు ఇలా అడుగుతున్నారు. ఎక్కువగా అయితే తొమ్మిది వేలు లోపే ఉన్నాయండి. తర్వాత ఈ నాందార్ సీడ్ రకాల గురించి తెలియదే ఉంది. మార్కెట్లో ఈ కొంచెం ఈ మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్లు ఈ ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. ఈ ఆరు ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఆ రేంజ్లో ఉంటున్నాయి. హైయెస్ట్ మార్కెట్ అయితే తొమ్మిది వేలు ఆ రేంజ్లో ఉంటున్నాయండి టోటల్గా. ఏదైనా ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ కూడా అటు ఏడు వేలు కానించి పదివేలు లోపు అయితే జరుగుతున్నాయి వన్ జీరో ఎయిట్ వన్.
ఏదైనా క్వాలిటీ ఉన్న మిర్చి టోటల్గా చెప్పాలంటే క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వ్యాపారస్తులైతే అడగటం జరుగుతుంది. అవి కొంచెం తొందరగా సేల్స్ కూడా అవుతున్నాయి. అన్ని మిర్చి రకాల గురించి సేల్స్ అయితే పర్లేదు, కానీ కాకపోతే తేజ కూడా మీడియం సైజు తక్కువైన రంగులుండి డ్రైలు ఉంటే సేల్స్ ఉందండి. మిగతా రకాలు కొంచెం మెతక రకాలు, చల్లదనాలు, పాల అంటే నీళ్లు కొట్టిన కాయలు, పండ్లోని గ్రేడింగ్ లేని కాయలు, ఇవన్నీ కూడా మార్కెట్లో కొంచెం తక్కువ అడగటం, కొంచెం సేల్స్ కూడా తక్కువగా ఉంటుంది. రైతు సోదరులు అయితే గమనించాలి. ఇంకా ఇవి ఈ రకాలు ఇట్లా ఉంటే తాళ్ళు చూసుకుంటే తేజ తాలు ఐదు వేలు కానించి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఎక్కువ అండి. మంచి రంగున్న తాళ్ళు అయితే ఏడు వేలు పైన జరుగుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు అయితే రెండు వేలు రెండు వేల ఐదు వందలు కానించి మొదలయ్యి మూడు వేలు మూడు వేల ఐదు వందలు. బాగా రంగులు ఉంటే కనుక కలగలుపుల టైపు కొంచెం నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. మిగతా సీడ్ తాలు అది డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు, ఇతరత్ర తాలు తాలు కూడా ఈ మార్కెట్లో కొద్దిగా మెతక రకాలైతే రెండు వేల ఎనిమిది వందలు మూడు వేలు కాంచి స్టార్ట్ అవుతుందండి. కొంచెం బాగా రంగులుండి బాగా క్వాలిటీ ఉండి డ్రై ఉంటే కనుక ఐదు వేలు ఆ రేంజ్లో అయితే మార్కెట్లో తాలు కూడా డ్రై తాలు అయితేనే సేల్స్ ఉంటుంది. కొంచెం మెతక రకాలు ఉన్న తాలు కొంచెం తక్కువ అడగటం, సేల్స్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే వాతావరణం కూడా అనుకూలత లేదు కాబట్టి. టోటల్గా మార్కెట్ ధరలు అయితే ఈ రోజు అయితే ఈ విధంగా ఉండేవి. రైతు సోదరులకు మరోసారి చెప్తున్నానండి, రేపు మేడే ఫస్ట్ కాబట్టి మార్కెట్ యార్డ్కి అయితే సెలవు. రైతు సోదరులు అయితే గమనించండి. టోటల్గా అయితే మార్కెట్కి అయితే ఈరోజు ఏప్రిల్ నెలాఖరికి వస్తున్నా కూడా సరుకులు అయితే బాగా వస్తున్నాయి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉండి క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా బాగుందండి. నెక్స్ట్ మళ్ళీ కొన్ని రకాలతో మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.